సభాయే నమః. వందనీయ ప్రమీలా తైజ గారు సేవికలందరికీ ఆఖరిసారిగా రాసిన ఉత్తరంలోని రెండు విషయాలని వారికి మాట ఇచ్చిన తర్వాత కూడా పాటించలేకపోయాం. సభాముఖంగా వారికి నేను ఆ విషయాన్ని వినమ్రంగా తెలియజేస్తున్నాను. నా కోసం ఎవరు ఎదురు చూడవద్దు, ఇది వారి వాక్యం. ఎన్నోసార్లు అంటే వారికి మనసు కనిపించినప్పుడల్లా చెయ్యి పట్టుకుని చెప్పేవారు, పర్యటన మానుకుని పరిగెత్తి రావద్దు. పర్యటనకి వెళ్ళేటప్పుడు అడిగేవారు, ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పుడు వస్తున్నావు? 25 జూలై పర్యటనకి బయలుదేరుతూ యథావిధిగానే వారిని కలవడానికి వెళ్ళాను. ఎప్పుడు వస్తున్నావు అడిగారు. చెప్పాను, ఈసారి 8 రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అని. గట్టిగా చేపట్టుకున్నారు. ఏం చెప్పలేదు ఇంకా, అంతే. స్పర్శతోటి అర్థమవుతోంది. ఎందుకంటే ఈసారి గురు పూజ ఉత్సవం జరుగుతున్నప్పుడు కూడా పౌర్ణమి నాడు పూజ చేయడానికి ఏమాత్రం అసలు కుర్చీలో వీల్ చైర్లో కూర్చుని దిగి వచ్చే శారీరక స్థితి లేదు వారికి. చిత్రాతేజీ వారికి చెప్పారు, ఇవాళ పౌర్ణమి కదా, మరి పూజ చేస్తారా ధ్వజానికి అని. మనం జీవిస్తున్నదే ఎందుకు కదా, వస్తానులే ఒక మాట చెప్పి అలా వచ్చేవారు. సమర్పణ మీద గీత్ సాంఘిక గీత్ జరుగుతోంది. ధ్వజ ప్రణామం చేసి ఆ రోజే బహుశా ధ్వజ ప్రణామం ఆఖరిసారి వారు చేసింది. తిరిగి వెళ్ళారు. ఆఖరి రోజు వరకు ప్రార్థన మానలేదు వారు. మంచం మీద పడుకుని శాఖ ప్రార్థన జరుగుతూ ఉంటే వారు ప్రార్థన చేశారు. ఆఖరి రోజు వరకు స్నానం చేయకుండా ప్రాతస్మరణ చేయలేదు. అది వారి జీవిత నియమం. ప్రార్థన, ప్రాతస్మరణ శరీరం శుద్ధి అయిన తర్వాతే చెయ్యాలి. ఎలాంటి ఔపచారిక కార్యక్రమాలు చెయ్యొద్దు అని వారు చెప్పిన తర్వాత కూడా దేశమంతటా కార్యకర్తలందరి కోరిక కనీసం ఒక్కసారి వారి సంస్మరణలు మనం చేసుకోవాలి అని. అందుకని ప్రాంత కేంద్రంలో మాత్రమే ఒక కార్యక్రమం, అది కూడా శ్రద్ధాంజలి అని కాదు, స్మృతి సభ పేరుతో చెయ్యండి అని ప్రముఖ కార్యవాహికగా వారికి ఇష్టం లేని నిర్ణయాన్ని నేను ఇవ్వవలసి వచ్చింది.
అది రాబోయే తరం కార్యకర్తలకి వారి సంస్మరణ వినడం అవసరం కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనేక రకాల అనుభవాలు ప్రమీల తాయిజీతో అందరూ చెప్పారు. ప్రముఖ సంచాలిక బాధ్యత నుంచి దాయిత్వముక్త అయిన తర్వాత 12 సంవత్సరాల పాటు ఒక సేవికగా సక్రియంగా ఉండడం అన్నది, అది బహుశా నాకు తెలిసి సంఘ సరసంఘ చాలకులు ఎవరు కూడా ఆ బాధ్యత తర్వాత అంతకాలం జీవించలేదు. అలా 12 సంవత్సరాల సహవాసం వారిది నాకు లభించింది. ఎన్నో అనుభవాలు వారితో కలిసి ప్రయాణంలో. ప్రచారిక జీవితం ప్రారంభం ఉమా కూడా చెప్పింది, మేము ఎవరైనా ప్రచారికలుగా రావాలి అంటే ఇంటికి వెళ్ళి మాట్లాడే బాధ్యత ప్రమీల తాయిజీకే ఉండేది. శిక్షావర్గకు వచ్చారు, వర్గ నుంచే ఒకరోజు ఇంటికి వెళ్ళారు మా అమ్మా నాన్నలతో మాట్లాడడానికి. తిరిగి వచ్చిన తర్వాత ఒక విషయం చెప్పారు వారు నాకు, సీతా వందనీయ మౌసీజీకి ఒక చిన్న కోరిక ఉండేది, వారికి అది తీరలేదు, కానీ Mausiji కళ్ళతో ఇవాళ నేను ఆ దృశ్యం చూశాను అన్నారు. ఏంటి తాయిజీ అని అడిగా. దక్షిణాది గృహిణీలు పొద్దున్నే వాళ్ళ పూజా కార్యక్రమాలు అయిపోయి తులసి పూజ చేసిన తర్వాత వాళ్ళ మొహంలో ఉండే ఒక ప్రసన్నత అద్భుతంగా ఉంటుంది అనిపిస్తుంది నాకు, అది చూడాలి అని Mausiji అనేవారు. ఇవాళ నేను మీ ఇంటికి వెళ్ళి వచ్చాను, కరెక్ట్గా నేను గేట్ తీసి లోపలికి వెళ్తూ ఉంటే మీ అమ్మగారు తులసి పూజ చేసి వస్తున్నారు. నేను ఈరోజు Mausiji కళ్ళతో చూశాను, నాకు Mausiji కావలసినటువంటి ఆ సద్గృహిణి అమ్మలో కనిపించింది ఇవాళ అని చెప్పారు. అమ్మా నాన్నలకి వారు ఏం చెప్పారో తెలీదు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేను ప్రచారిక జీవితం ప్రారంభం చేశాను. కొద్ది రోజులకే వారితో కలిసి ఇంగ్లాండ్ వెళ్ళేటువంటి అవకాశం నాకు లభించింది, ఒక నెల రోజుల పాటు పర్యటనకి. జ్యేష్ఠ కార్యకర్తలు పెద్దవాళ్ళు చెప్పారు, చిన్న పిల్లవి ఒక్కదానివే ప్రమీల తాయిజీతో కలిసి దేశం కాని దేశం వెళ్తున్నావు, అనుశాసనం లేకపోతే తాయిజీకి చాలా కోపం కూడా వస్తుంది, అక్కడ నీకు చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు, భయపడకు, ఇబ్బంది పడకు, జాగ్రత్త. ఈ పెద్దవాళ్ళుగా వేరే వాళ్ళు చెప్పారు. 30 రోజుల పర్యటనలో అలాంటి అవసరమే ఎప్పుడు నాకు రాలేదు. అసలు నా తోటి స్నేహితురాలతో కలిసి ఉంటే నేను ఎలా పర్యటనలో నేర్చుకోవడం కానీ ఆనందం పొందడం కానీ. చిన్న ఉదాహరణ అంటే ఫోమ్ బెడ్ల మీద మేము నిద్రపోలేకపోయేవాళ్ళం. అక్కడ ఉండేటువంటి వాతావరణం తాయిజీకి అస్సలే నచ్చేది కాదు.
మనిద్దరం రహస్యంగా పడుకుందామా ఇలా చెప్పేవారు నాకు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు తలుపేసేసేయ్, ఆ మంచాల మీద మనం ఏం పడుకుంటాం, కింద చాలు మనకి, ఈ కార్పెట్ లేసి ఉంటాయి కదా, ఈ నేల మీద హాయిగా పడుకుందాం మనిద్దరం. కొంచెం ప్లేస్ ఉండేది, ఆ గదంతా మొత్తం సోఫా సెట్ ఇంకోటి ఇంకోటి ఏవో ఉండేవి. ఆ చిన్న ప్లేస్ లో చిన్న పిల్లలాగా ఆ భౌతిక సుఖాలు, అంటే మన రామకృష్ణ పరమహంస గురించి కథలో చెప్పుకుంటాం, ఆ నాణ్యం ఏదో పెడితే ఆయన పడుకోలేకపోయాడు. ఆ భౌతిక జీవితంలో ఉండలేకపోయే తాయిజీ ఆ చిన్న పిల్ల అయిపోయి కావలసినవన్నీ అక్కడే ఆ లోపల తలుపులు వేసుకున్నాక సమకూర్చుకుని ఒక రాత్రి, అమ్మయ్య ఈరోజు రాత్రి గడిచింది, ఇంకా మనం లెక్క పెట్టుకుందాం ఎన్ని రోజులు వెళ్ళాలో భారతదేశానికి. పని విషయంలో రోజంతా పనిచేసేటప్పుడు వేరే, కానీ భారతదేశం నుంచి దూరంగా ఉండడంలో ఉండే అస్వస్థతను కూడా వారితో పాటు నేను గమనించేదాన్ని. ఇంగ్లాండ్ ప్రయాణం తర్వాత తిరిగి వచ్చిన తర్వాత విశ్వవిభాగ్ కార్యక్రమాల్లో ఎప్పుడైనా సరే వారు విదేశాల గురించినటువంటి హ్యాండిల్ చేసే విధానం చూస్తే నాకు అనిపించేది అసంఖ్యాకమైన, అంటే ఎంత అపారమైన జ్ఞానం ఎలా వచ్చేది వారికంటే, పొద్దున్న లేస్తే కనీసం అల్పాహారం లోపల 3 న్యూస్ పేపర్లు చదివేవారు, తెలుగు, హిందీ, మరాఠీ, మొదటి అక్షరం నుంచి చివరి అక్షరం దాకా. ఆ పేపర్లు మళ్ళీ ఆవాసంలో ఎవరు తీసుకెళ్ళకూడదని దానికి 5-6 పిన్నులు కొట్టాలి, అది కూడా ఏ ప్లేస్ లో కొట్టాలి, అంత సిస్టమేటిక్ గా ఆ పేపర్ కట్టింగ్స్ దగ్గర నుంచి అన్ని దాచిపెట్టేవాళ్ళు. నుంచి మొదలైతే 5 ఏళ్ల 6 ఏళ్ల పిల్లల నుంచి మొదలు పెడితే వందని ఉషాతాయిజీ వరకు ఎవరికి అనారోగ్యం వచ్చినా మొత్తం అహల్యా మందిర్లో 9 గజాల చీరలో వారికి లోపల ఒక జేబులాగా ఉండేది. హోమియోపతి మందులు ఎమర్జెన్సీ దగ్గర పెట్టుకుని అమ్మ మాత్రమే కాదు ఈ పనులన్నీ కూడా వారు చేస్తూ ఉండేవారు. ఎందుకు తాయిజీ ఇన్నేళ్ళు వచ్చినా మీరు ఇలా పని చేస్తారు అని మేము నవ్వుతూ అడిగితే మా నాయనమ్మ చెప్పేది, భాక్రీ ఖానా హైతో చాక్రీ కర్నా హై అని చెప్పేవారు. అంటే రొట్టె తినాలి అంటే పని చేయాలి అని. ఆ పని ఎంతవరకు అంటే 95 ఏళ్ల వయసులో ఆవిడ ఇందాక స్టేజ్ దుంకేవారని చెప్పారు, ఇంతకంటే ఎత్తుగా ఉండే టేబుల్ అహల్యా మందిర్లో దాని మీదకి ఎక్కి మరీ కూర్చుని బూజులు దులిపేవారు, శుభ్రం చేసేవారు ప్రతిరోజు. ఆ ఉత్సాహం అక్కడుండే అందరికీ పని చేయాలంటే నిరంతరంగా పని చేస్తూ ఉండటమే. ఇంత పని తాయిజీ ఎలా చేయగలిగారు అని ఆలోచిస్తే ఆవిడ దినచర్య 5:30 వరకు వ్యక్తిగతమైన పనులు ప్రతిరోజు పూర్తయిపోయేవి. రాత్రి 10 గంటల వరకు, మధ్యలో ఒక అరగంట మాత్రమే విశ్రాంతి తీసుకుంటే 97 సంవత్సరాల జీవితకాలం. ఆ జీవిత కాలంలో ఎన్ని గంటలు ఉపయోగించగలుగుతామో అన్ని గంటలు ఆవిడ సత్కార్యము కోసమే ఉపయోగించారు.
అయితే మనందరం చెప్పుకుంటున్నట్టుగా ఆచరణ ద్వారా చేయడమే కాకుండా అనుభూతులని అందించడంలో వారిది అందివేసిన చెయ్యి అని చెప్పచ్చు. నేను నాగ్పూర్ వెళ్ళిన కొత్తల్లో ఇవాళ ఊరికే మనిద్దరం పాత నాగ్పూర్ అంతా తిరిగొద్దామా అన్నారు ఒకరోజు. అలా తీసుకెళ్లారు. ఇది మా మొదటి శాఖ ఇక్కడ జరిగేది. పరంపూజన డాక్టర్ జీ ఈ గేటు బయట నిలబడి శాఖ జరిగినంతసేపు పచారులు చేస్తూ ఉండేవారు. ఎప్పుడూ వారు ఈ గోడ దాటి లోపలికి రాలేదు. అలాని శాఖను చూడకుండా ఉండలేదు. చాలా స్పష్టంగా చెప్పారు ఒక్కొక్క విషయాన్ని. శాఖ అయిపోయిన తర్వాత మేమందరం చిన్న చిన్న పిల్లలం, శాఖలో కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకునేవారు. ఏదన్నా సూచన సలహా ఇవ్వాలంటే ఇచ్చేవారు. ఇంకొక చోటికి చూపించారు, అక్కడ చెరువులాగా ఉంటుంది పాత నాగ్పూర్లో. 1948 బ్యాన్ తర్వాత నాగ్పూర్లోని యువతి యువకులం మేమందరం కూడా సాయంత్రం పూట ఇక్కడ సమావేశం అయ్యేవాళ్ళం. సత్యాగ్రహము అప్పుడున్న పరిస్థితుల్లో ఏం కార్యక్రమాలు చేయాలి రాబోయేవి మేము యోజన చేసుకునేటువంటి చోటిది. ఒక్కొక్కసారి ఇక్కడ రహస్య సమావేశాలు కూడా జరుగుతూ ఉండేవి. అలా వారి యవ్వనావస్థలో ఉండేటువంటి అనేక అనుభవాల్ని ఎలా పని చేయాలో చెప్పడం కోసం కార్యాలయంలో కూర్చొని చెప్పచ్చు, కానీ దానికి ప్రత్యక్షంగా తీసుకెళ్లి చూపించి ఆ స్థలంలో చెప్పడం, ఎలా చెయ్యాలో నేర్పించడం. ప్రముఖ కార్యవాహిక బాధ్యత ఇవ్వాలి అని నాకు నిర్ణయం అయిన తర్వాత చాలాసేపు కూర్చోబెట్టి వారేం మాట్లాడలేదు. సూచనప్రాయంగా చెప్పారు, రేపు బాధ్యత ప్రకటన అవుతుంది తెలుసు కదా, నీకు బాధ్యత ఇస్తున్నావు అంటే నేను కొంచెం సందేహాస్పదంగా, తాయిజీ నా వయస్సు అనుభవం చాలా చిన్నవి, కేవలం 42 ఏళ్ల వయస్సు నాకు, నేను ఇప్పటివరకు క్షేత్ర ప్రచారికగా పనిచేశాను, మొత్తం దేశమంతా పరిచయం కూడా లేదు నాకు, నేను ఎలా పనిచేయగలుగుతాను, నాకు భయం వేస్తోంది అని చెప్పా. భయం వేస్తోందనే చెప్పా, ఇంత పెద్ద బాధ్యత అంటే నాకు భయం వేస్తోంది అని. సీత, చిన్నపిల్లలు నడకలా నేర్చుకుంటారు? అమ్మో నాన్నో అక్కో ఎవరో చేరి వేలు పట్టుకుంటే అడుగులేస్తారు. కాసేపు నాకు వాళ్ళు వేలు వదిలేస్తారు, వీళ్ళు 2 అడుగులేసి కింద పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ నడుస్తారు. పడతావు 4 సార్లు కింద, ముందు వేలు అందిస్తాం, పడతావు, లేచి నడుస్తావు, పనిచేయి. ఇంకంతకంటే ఇంకేం చెప్పాల, అంతే. బాధ్యత ఇచ్చిన వెంటనే మామూలుగా నేను యథాలాపంగా తిరిగి రిజర్వేషన్ అయితే 2 రోజులు ఆగిపో వెళ్ళిపోద్ది ఇక్కడి నుంచి అని చెప్పారు. తెల్లవారే వార్ధా తీసుకెళ్లి అష్టభుజాదేవికి నమస్కారం చేయించి, పరంపూజనీయ డాక్టర్ జీ వందనీయ Mausiji ఏ ఇంట్లో కూర్చుని మొదటిసారి సేవికా సమితి కార్యాన్ని గురించి చర్చ చేశారో ఆ ఇంటికి తీసుకెళ్లి ఆ ఇంట్లో నమస్కారం చేయించారు. ఈ ఇంటికి ఒక పవిత్రత ఉంది. సంఘ సమితి సంబంధం ఎలా ఉండాలో ఇక్కడే నిర్ణయమైంది. ఆ స్థలం మనకి పవిత్రమైంది. అక్కడి నుంచి అది అప్పాజీ జోషి గారి ఇల్లు, ఇక్కడ ఆశీర్వాదం తీసుకో, తర్వాత పనిలో ముందుకు వెళ్ళు అని ప్రత్యక్ష అనుభవాన్ని అందించడంలో, అలా చిన్న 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 విషయాలు నేర్పించడంలో, ఒక కార్యకర్తని నిర్మాణం చేయడంలో వారు వేలాది మందిని ఈ రోజున భారతదేశంలో ఒక రకంగా చెప్పాలంటే ప్రమీలా తాయిజీ ఒక శకకర్తలాగా సమితి కార్యంలో పనిచేశారు అని చెప్పొచ్చు. ఎందుకంటే Mausiji ఆలోచనలని పూర్తి దేశవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి పని కూడా వారే చేశారు. అంత సమయం ఇచ్చి మరో నాణానికి మరో పక్క వ్యక్తిగత జీవితంలో వారు ఎలాంటి ఆనందము సుఖము పొందకపోయినప్పటికీ, అంటే చిన్న వయసులో తల్లిదండ్రులు పోగొట్టుకున్నారు. ఎవరి కోసమైతే కష్టపడి శ్రమ చేసి చదివించి పెంచి పెద్ద చేసిన ఇద్దరు తమ్ముళ్ళు యుక్త వయసులో చనిపోయారు. నా అనే ఒక రకంగా చెప్పాలంటే ఎవరు పెద్దగా మిగలలేదు. ఉన్న వాళ్ళందరూ దూర బంధువులు దగ్గరగా అనుకుంటారు తప్పితే అంత కష్టం వచ్చినా వారు ఎప్పుడు కూడా అసలు ఆ వ్యక్తిగత జీవితాన్ని గురించి ప్రస్తావించేవారు కాదు. ఇందాక రాధక్క కూడా చెప్పారు, ఒక 24 గంటలు మేము వెతుక్కున్నాం ప్రమీలా తాయిజీ అమ్మగారు ఎవరు అని. తర్వాత మాకే గుర్తుకొచ్చింది, పాస్పోర్ట్లో అయితే పేరు ఉంటుంది కదా అని. దగ్గరున్న ఎవరికీ తెలియదు. అంత గోప్యంగా వ్యక్తిగత జీవితాన్ని ఉంచుతూ సమాజ జీవనమే జీవనము, అందులో ఎంత స్థాయి వాళ్ళకైనా, ఇప్పుడు మాతృత్వపు ఛాయ అని అందరూ చెప్తున్నారు, చాలా దగ్గరగా ఉండేవాళ్ళం కాబట్టి స్వయంగా మోదీ గారి గురించి కూడా తాయిజీ అనేవారు. రోజుకి విభాగ ప్రచారకగా పరిచయం, తాయిజీ కాళ్ళ దగ్గర వచ్చి కూర్చునేవారు పర్యటనకి వెళ్తే లేకపోతే కార్యక్రమాలు అయితే అలా పరామర్శించేవారు కూడా. 18 గంటలు 20 గంటలు పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తే అంత పెద్ద ప్రధానమంత్రి నివాస గృహం ఖాళీగా ఉంటుంది. ఎవరితో చెప్పుకుంటాడు? మనసులో ఏదన్నా వస్తే బాధ ఒక్కసారి అనిపిస్తుంది, నేను ఫోన్ చేసి పోనీ మాట్లాడదామా అని, నా మనసు కొట్టుకుంటుంది. కానీ మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు, అంత బిజీగా ఉండే మనిషిని వద్దులే అని ఊరుకున్నా. ఎప్పుడూ ఒకసారి చేసేవారు, సంవత్సరానికి ఒకసారి 2 సార్లు తప్పితే. అంటే అంత ఉన్నత స్థాయి వ్యక్తిత్వానికి కూడా అమ్మతనాన్ని అందించగలిగేంత విశాల హృదయం వారిది.
ఎవరినైనా హక్కున చేర్చుకున్న ఆ హృదయం ఆత్మరూపంలో వ్యాప్తి చెంది వాళ్ళ శరీరం అయితే ఒక శరీరానికే నిండి ఉంటుంది, కానీ ఆత్మ చాలా పనులు చేయిస్తుంది. వారి ఆత్మ మనందరితోటి కూడా ఇంకా వారు అనుకున్న రీతిలో పనిచేసేటువంటి శక్తి మనకి లభించి మనందరం అలా పనిచేస్తామని విశ్వసిస్తూ ముగిస్తాం.